ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త బిఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావుకు ప్రమాదం, తీవ్ర ఆందోళనలో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలో అన్ని వివరాలన్నీ తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటులేరండి, దయచేసి bell button all notification activate చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది. ముందుగానే అదే లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. హరీష్ రావుకి ఎటువంటి ప్రమాదం జరిగింది ఏందని చూద్దామండి. కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. మల్లన్న సాగర్ నిర్వాసితులు బీఆర్ఎస్ పట్టించుకోలేదు అని మండిపడ్డారు. షోప్ టాప్ తప్ప ఏమీ లేదు అని హరీష్ రావుకు ఏడుపు వచ్చిందో లేదో అంటూ ఎద్దేవా చేశారు. మూసీ నిర్వాసితులకు ప్రభుత్వం ఆదుకుంటుంది, నేను పది కోట్ల రూపాయలు సేకరిస్తా, అమ్మని తలుచుకుంటే మొత్తం నిర్వాసులను ఆదుకోవచ్చు అన్నారు. అయితే తెలంగాణ ఉద్యమంలో ఎందరో ప్రాణాలు కోల్పోయారని ఆయన గుర్తు చేశారు. ఎందరో రెచ్చగొట్టి ప్రాణాలు తీశారని మండిపడ్డారు మైనంపల్లి. ఒక్కసారి ఒక్కరి ప్రాణం పోయినా హరీష్ రావు కేటీఆర్దే బాధ్యత అన్నారు. నా పేరు మీద, నా భార్య పేరు మీద ఉన్న ఆస్తులు ఇస్తానని, అవసరమైతే నేను తగుల అంటే తగులబెట్టుకుంటూ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పేదలను బ్యాంకు లోన్లు తీసుకున్న వారిని ఆదుకుంటామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ హయాంలో అడ్డగోలు అనుమతులు ఇచ్చారని ఇక మండిపడ్డారు. అదే కేటీఆర్ నీ ఆస్తి మొత్తం బాధితులకు ఇవ్వంటూ సవాల్ చేశారు. నేను నా ఆస్తి మొత్తం ఇస్తా అంటూ మైనంపల్లి చెలరేగిపోయారు. అవసరమైతే హరీష్ రావు కేటీఆర్ పైన పెట్రోల్ పోస్తా అంటూ హెచ్చరికలు జారీ చేశారు. సో ఇటీవల కాలంలో పూర్తి స్థాయిలో ఏదైతే ఆ ధర్నాలు చేసినప్పుడు పోలీసులు తీసుకుపోయినప్పుడు మరోసారి ప్రమాదం జరిగితే హాస్పిటల్ కూడా తీసుకుపోయారు హరీష్ రావుని. ఇటీవల కాలంలో మూసీ నిర్వాసితుల కోసం, బాధితుల కోసం అండగా ఉండడానికి వెళ్తుంటే కేటీఆర్కు సంబంధించి ఏదైతే కాంగ్రెస్ నేతలు కూడా పూర్తి స్థాయిలో కారు పైన దాడి చేసే ప్రయత్నం, ఇప్పుడు పెట్రోల్ పోస్తానంటూ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఎటువంటి ప్రమాదం పొంచి ఉందని మొత్తానికి తెలంగాణలో ఇది దీనికి సంబంధించి.